దబిడి దిబిడే.
ఏదైనానండి ఒక మాట అండి, ఎన్నికల ముందు 3 నెలలు వచ్చి హడావుడి చేసేటోళ్ళు రాజకీయ నాయకులు కాదండి. దానిని అవకాశవాద రాజకీయాలు అంటారండి. పార్టీ కోసం త్యాగం చేసి కష్టపడ్డారు చూడండి, పార్టీని నమ్ముకుని ఏళ్ల తరబడి ఉండిపోయారు చూడండి, పార్టీ కష్టంలోనూ నష్టంలోనూ తోడున్నారు చూడండి. వాళ్ళండి నేతలంటే వారిలో ఒకరు రేవంత్ అనండి. ఆయ్ ఏపీలో ఎన్నికలండి చాలా గమ్మత్తుగా ఉన్నాయండి.
దబిడి దిబిడే.
ఆయ్ చంద్రన్ గారు ఎవరి ఒత్తుళ్ళు వారికి ఉంటాయని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారండి. ఈ టేపు నుంచి pawan kalyan గారు కూడా తగ్గేదే లేదన్నారండి. మాకుండే ఒత్తిళ్ళు మాకుంటాయని చెప్పారండి. మీది పార్టీ అయితే మాది కూడా పార్టీయే కదా, మీది బంగారం వ్యాపారం మాది పత్తి వ్యాపారమా అంటున్నారండి. ఆయ్ మరి వాళ్ళ గొడవేటో చూసేద్దాం పదండి.
pawan kalyan గారు పబ్లిక్ గా పొత్తు ధర్మం మీద మాట్లాడిన చంద్రబాబు గారు కంగారు పడలేదండి. చక్కగా ఇంటికి పిలిచి మరీ పొత్తుల మీద డిస్కషన్ పెట్టారండి. అయితే అసలు విషయం ఎవరికి తెలియదండి. ఎవరికి దోచినట్టు వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసి పారేస్తున్నారండి. అయినా ఈ రోజుల్లో సోషల్ మీడియా వార్తలని ఎవడు నమ్ముతున్నాడండి? కానీ వీళ్ళు మాత్రం ఒక రోజులో 3 సార్లు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటున్నారండి. ఈ విషయం మాత్రం బయటికి రాలేదండి. pawan kalyan గారు మాత్రం ఢిల్లీ వెళ్ళి డిస్కషన్ చేసి వస్తానని చెప్పారండి. మరి పైనుంచి ఏ డైరెక్షన్ వస్తే అలా నటించేస్తారండి. ఆయన పెద్ద నటులే కదండి. ఇన్నాళ్ళు డైరెక్షన్ లేక సొంత డైరెక్షన్ లో వెళ్ళి అట్టర్ ఫ్లాప్ అయ్యారు కానండి. ఒక డైరెక్టర్ గాని పైనుంచే ఆయన ఇమేజ్ ఏటన్నది ఆ అవుట్పుట్ అప్పుడు వస్తాదండి బయటికి. అందుకే అంత ధైర్యంగా పబ్లిక్ లో చెప్పారండి. 2కు 2 ఇచ్చేసారండి. వెంటనే మొహమాటాలేమి లేవండి. హాయ్. తెలుగుదేశం క్యాడర్ నుంచి అయితే జవాబే లేదండి. అందరినీ కంట్రోల్ గా ఉండమని పార్టీ అధిష్టానం నుంచి సంకేతాలు వెళ్ళాయటండి. అందరూ గుక్కిలు మింగుతూ బెక్కమొహాలు వేసుకుని కూర్చున్నారండి. ఎవడికి ఎర్తు తగులుతుందో తెలియడం లేదండి. మాట్లాడదామన్న ఏపీ పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఉన్నాడు కదండి, ఎవరైనా నోరిప్పితే అయిపోయిద్ది అని చెప్పినట్టుగా సమాచారం అండి. హాయ్. కాకపోతే ఆయన మనసు ఎన్నపూసండి. ఎవరైనా చెప్పినా ఇట్టే కరిగి నీరైపోతున్నారు. అందరికీ న్యాయం చేయాలని బాగా పట్టుదలగా ఉన్నారండి. మరి ఏటవుద్దో తెలియదండి మరి. హాయ్.
దబిడి దిబిడే.